Praise the lord. ఈరోజు దేవుని వాక్యం రూతు గ్రంథము మొదటి అధ్యాయం పదకొండవ వచనం. నయోమి, నా కుమార్తెలారా మీరు మరలుడి, నాతో కూడా మీరు రానేలా. అలాగే పన్నెండవ వచనంలో నా కుమార్తెలారా తిరిగి వెళ్ళుడి. మళ్ళీ పదమూడవ వచనంలో కూడా నా కుమార్తెలారా అది కూడదు, యెహోవా నాకు విరోధి ఆయెను. అయితే ఇక్కడ మూడు వచనాల్లో కూడా కోడళ్ళని నయోమి ఏమని ఇక్కడ పిలుస్తుందండి? నా కోడళ్ళారా అనట్లేదు కదా, నా కుమార్తెలారా అంటుంది. అంటే ఎంత ప్రేమగా చూసుకునిందండి నయోమి కోడళ్ళని, ఎంత ప్రేమగా. నా కుమార్తెలు అంటుంది, మీరు నాకు కూతుళ్ళమ్మా, కోడళ్ళు కాదు, నా కుమార్తెలారా. మూడు చ మూడు వచనాల్లో చూసినా కూడా నా కుమార్తెలారా అని అంటే ఎంత ప్రేమగా చూసుకునిద్ది. తండ్రి ప్రతి మాట కూడా బైబిల్లో రాపించి పెట్టాడు అంటే ఖచ్చితంగా మనం ఆ ప్రకారంగా నడుచుకోవాలి, మాట్లాడాలి, అలా ప్రవర్తించాలని తండ్రి ఆశ కలిగి ఉన్నాడనే కదా. అలా అయితేనే మనం తండ్రికి దగ్గర అవుతాం. దేవుని కోపానికి మనం గురవ్వకుండా ఉండాలంటే ఇదిగో నేను ఎలా అయితే ఉండమని చెప్తున్నాను అలా నడుచుకోండమ్మా అని తండ్రి చెప్తున్నాడు. అయితే మనం అత్తా కోడళ్ళు ఎలా ఉండాలో తండ్రి ఈ గ్రంథంలో రాపించి పెట్టాడు. అన్నదమ్ములు ఎలా ఉండాలో బైబిల్లో రాపించి పెట్టాడు. కొడుకు బిడ్డలు ఎలా, తల్లిదండ్రులు బిడ్డలు ఎలా ఉండాలో తండ్రి రాపించి పెట్టాడు. బిడ్డలు తల్లిదండ్రులకు ఎలా లోబడాలి, తల్లిదండ్రులు బిడ్డలను ఎలా ప్రేమించాలి, ప్రతి విషయం కూడా తండ్రి రాపించి పెట్టాడు. ఆ ప్రకారంగా మన జీవితాలు మార్చుకుంటే తండ్రికి ఎంత ఇష్టమో. ఇప్పుడు మనం కూడా మన బిడ్డల విషయంలో కూడా మనం అదే అను కోరుకుంటాం కదా, నా మాట ప్రకారం నా బిడ్డ పెరగాలి, నేను ఏది చెప్తే నేను ఏ ఇదిగో ఇది చదవమంటున్నాను అది శ్రద్ధగా చదవాలి, ఊరక పై పైన ఇష్టం లేనట్టు పై పైన చదవకూడదు, అశ్రద్ధగా ఉండకుండా నేను చెప్పింది జాగ్రత్తగా చదివి, నేను చెప్పింది జాగ్రత్తగా నా మాటకు లోబడి, నేను ఏదైతే చెప్తున్నానో ఆ పని చేసి ఆ ఉద్యోగం సంపాదించుకుంటే నా బిడ్డకి ఇక తిరిగే ఉండదు, ఇక ఇక ఇబ్బంది ఉండదు అని మనం కోరుకుంటాం మన పిల్లల విషయంలో. మీరు కోరుకుంటారు కదండి, నా కొడుకు పలానా కాలేజీలో సీట్ రావాలంటే నువ్వు చదవాలి నాన్న, నువ్వు కష్టపడి చదవాలి, నీకు పలానా దగ్గర కోచింగ్ ఇప్పిస్తాను, నువ్వు వెళ్ళు, DAILY కోచింగ్కి వెళ్ళు చక్కగా, నేను మనీ కావాలంటే నేను కట్టేస్తాను, నేను అప్పు చేస్తేనే నీకోసం నేను డబ్బులు కడతాను, నువ్వు మాత్రం కష్టపడి చదువు, కష్టపడి చదువు, ఆ కాలేజీలో సీట్ సంపాదించుకో, నీ భవిష్యత్తు బాగుంటుంది నాన్న, నా మాట వింటే అని మనం చెప్తామా చెప్పమండి పిల్లలకి? ప్రతి ఒక్కరు తల్లిదండ్రులుగా ప్రతి ఒక్కరు ప్రతి వాళ్ళు కలిగిన పిల్లలకి వాళ్ళకున్న పిల్లలతో ఖచ్చితంగా ఈ మాట చెప్పే ఉంటారు, చెప్తానే ఉండుంటారు ఇప్పటికి కూడా. ఎందుకంటే రేపు వాళ్ళు కష్టపడకూడదు, నా బిడ్డ నాలాగా కష్టపడకూడదు, నేను ఎన్నే ఇబ్బందులు అయితే పడుతున్నాను ఆ ఇబ్బందులు నా బిడ్డ పడకూడదు పడకూడదు అని మనకు లేకపోయినా కూడా అప్పు చేసైనా సరే డబ్బులు కట్టి ఫీజులు కట్టి వాళ్ళని చదివిస్తాము, కోచింగ్ ఇప్పిస్తాము, ట్రైనింగ్ ఇప్పిస్తాము.
కట్టేస్తాము. ఎందుకంటే బిడ్డల మీద మనకున్న ప్రేమ, వాళ్ళు దారి తప్పకూడదు, వాళ్ళు అట్లా ఒంటరిగా మిగిలిపోకూడదు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, నా బిడ్డ కష్టపడకూడదు అని పిల్లల కోసం, పిల్లల గురించి మనం ఎంతగా ఆలోచిస్తామో అంతకన్నా ఎక్కువగా మన తండ్రి మన గురించి ఆలోచిస్తాడు. తండ్రి దగ్గర సమస్తము ఉంది, కానీ అవన్నీ మనకి ఇవ్వాలంటే మనల్ని ఎలా ఉండమని తండ్రి చెప్తున్నాడు. ఇదిగో మీరు అత్తా కోడళ్ళైతే, నీకు వివాహం కాకముందైతే నువ్వు ఇలా ఉండు, వివాహమైన తర్వాత భర్తకు లోబడు, అత్తమామలకు లోబడు, నీ ఇంట్లో వాళ్ళతో నువ్వు సమాధానంగా ఉండు, ఇరుగు పొరుగు వారితో సమాధానంగా ఉండు. తండ్రి దయ మన మీద కలిగి ఉండాలి. మన మీద ఉండాలి అంటే తండ్రి మాట చొప్పున మనం నడుచుకుంటేనే తండ్రి ఆశీర్వాదం మనం పొందుకుంటాము. బైబిల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆశీర్వాదం పొందుకున్నారు అంటే ఖచ్చితంగా దేవుని మాటకు లోబడ్డారు. లోబడ్డారు కాబట్టి ఒకవేళ వాళ్ళు తప్పు చేసి దారి తప్పినా కూడా మళ్ళీ తండ్రి వాళ్ళని గద్దించి సరైన దారిలో నడిపించినప్పుడు వాళ్ళు భయపడి మళ్ళీ తిరిగి వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని తండ్రి పాదాల దగ్గరకు వచ్చి సరైన దారిలో వాళ్ళు నడుచుకుంటా ఉన్నారు, ఆశీర్వాదాలు పొందుకున్నారు. అదే తండ్రి కోరుకునేది కూడా అదే. మన బిడ్డల విషయంలో మనం ఎంత శ్రద్ధ కలిగి ఉంటామో అంతకన్నా శ్రద్ధ మన మీద తండ్రికి ఉంది. మనం ఈ భూమి మీద మనం ఒక తల్లి అయినా, తండ్రి అయినా, తాత అయినా, అమ్మమ్మైనా, నాయనమ్మైనా, ముసలమ్మలైనా, జేజమ్మలైనా సరే దేవుని దృష్టిలో మనం చిన్నపిల్లలమే కదా. ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకొని వాడను, చంకనెత్తుకునేది నేనే అంటాడు. అంటే చంకనెత్తుకోవాలంటే మనం చిన్నపిల్లల్ని చంకనేసుకుంటాం కదా. అంటే దేవుని దృష్టిలో మన వయసు ఎంతున్నా కూడా ఆయనకి తండ్రి ఆకాశ సింహాసనం మీద ఆసీనులైన తండ్రి కదా. దేవుని ముందు మనమెంతండి? ఆయన పాదపీఠం భూమి మీద ఉన్న మనమెంత? చిన్నపిల్లలమే. ఆయన చంకనేసుకుంటాడు ఆయనకి ఇష్టంగా జీవిస్తే. అయితే ఇక్కడ తండ్రి ఈ మాటలు మనకి గుర్తు చేస్తున్నాడు అంటే, ఈ మాటలు వింటున్న మీలో ఎవరెవరు అత్తలున్నారు, ఎవరెవరు ఎంతమంది కోడళ్ళు ఈ మాట వింటున్నారు, ఎంతమంది అత్తలు ఈ మాట వింటున్నారు నాకైతే తెలియదు. తండ్రి చూస్తున్నాడు, తండ్రి చెప్తున్నాడు. ఒకవేళ మీరు వాక్యం ప్రకారం నడుచుకోవట్లేదు ఒకసారి గమనించుకోండి. కుటుంబంలో, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడానికి కారణం ఒకవేళ మీరు దారి తప్పుతున్నారేమో ఈ విషయంలో అని తండ్రి ఒకసారి హెచ్చరిస్తున్నాడు. ఒకసారి గమనించుకోండి. ఇక్కడ నయోమి నా కోడళ్ళారా అని పిలవలేదు, నా కుమార్తెలారా అందంటే ఎంత ప్రేమగా చూసుకుని ఉండిద్దండి కోడళ్ళని. ఎంత ప్రేమగా చూసుకోకపోతే ఏ తల్లైనా, ఏ అత్తైనా సరే, ఏ కోడళ్ళైనా కూతురు నా కుమార్తె అని ఎవరికైనా పరిచయం చేసిద్దా? ఎక్కడో ఒకళ్ళు ఉంటారు కదా, రేర్, ఎక్కడో ఉంటారు. అసలు ఎక్కడా కూడా ఒక అత్త కోడల్ని నా కూతురమ్మ, నా కూతురుతో పాటే, నా కూతురుతో సమానం, నా కుమార్తె అని చెప్పుకున్న దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? మీరు ఎక్కడైనా విన్నారా? వినే ఒకవేళ వింటే ఎక్కడో ఒక చోట ఎవరో ఒకళ్ళు ఉంటారు కానీ ఎక్కడా ఉండరు కదా.
కానీ అలాగే ఉండాలి అని తండ్రి చెప్తున్నాడు, నా మాట కాదు. నయోమి పిలిచింది నా కుమార్తెలారా, నా కుమార్తెలారా అని మూడు వచనాల్లో కూడా నా కుమార్తెలారా అనే పిలిచింది, కానీ నా కూతుళ్ళారా అని పిలవదండి. అంత ప్రేమించింది. అసలు ఎంత ప్రేమిస్తే కోడళ్ళని ఎంత ప్రేమిస్తే ఆ మాట పలికిద్ది, ఎంత హృదయానికి హత్తుకుంటే మనస్ఫూర్తిగా కోడళ్ళ మీద ప్రేమ చూపిస్తేనే కదా. నా కూతురు ఎంతో, నా కొడుకు ఎంతో, నా కోడలు కూడా అంతే. నా కోడలు బయట అమ్మాయి కాదు, నా కూతురు. నా తండ్రి నా కుటుంబంలోకి ఆమెను పంపించాడు అంటే ఇక ఆమె నా కుటుంబ సభ్యురాలే. నా కూతురు ఎంతో నా కోడలు కూడా అంతే అని సమానంగా చేసింది. కాబట్టి కొడుకుని ఎంతైతే ప్రేమించిందో కొడుకుల్ని అంతే ప్రేమతో, ఇంత చిన్న తగ్గింపు లేకుండా, తక్కువ చేయకుండా అంత ప్రేమించింది. కాబట్టి నోరార నా కుమార్తెలారా అని పిలిస్తే అసలు ఇక ఏడుపు ఎవరికి రాదండి. వాళ్ళు ఎంత ఏడ్చారు, ఎలుగెత్తి ఏడ్చారంట వాళ్ళు అత్తని విడిచిపెట్టి వెళ్ళడానికి. అమ్మా ఇదిగో నాకు నాకు కొడుకులు లేరు, నేను ఒంటరిదాన్ని అయిపోయాను, నేనంటే ముసలిదాన్ని, నాకు తప్పదు, నేను ఒంటరిదాన్నే, ఒంటరిగానే ఉండాలి. కానీ మీరు వయసులో ఉన్నారు, మీకెందుకమ్మా నా గతి మీకెందుకు పట్టాలి, మీరు ఒంటరిగా ఎందుకు నాలాగా మిగిలిపోవాలి, మీకు మంచి భవిష్యత్తు ఉంది. అసలు ఎంత ప్రేమించిందో చూడండి ఇక్కడ కోడల్ని అత్త. వాళ్ళ గురించి ఆలోచిస్తుంది. అరే నాకెవరు లేరే, నేను ఒంటరిదాన్ని అయిపోయారే, నాకెవరు తోడు అని నాకు ముద్ద పెట్టేవాళ్ళు ఎవరైనా అలా ఆలోచించట్లేదు నయోమి. అయ్యో ఇదిగో నా వల్ల నాలాగా మీరు ఒంటరి వాళ్ళు అయిపోకూడదు, మీరు అట్లా ఒంటరిగా యవనాన్ని కోల్పోకూడదు, మీరు యవన యవనంలో ఉన్నారు, మీరు మళ్ళీ పెళ్లి చేసుకోండి, మీ బిడ్డలతో మీ భర్తలతో మీరు హ్యాపీగా ఉండండి, మీరు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటానమ్మా అని కుమార్తెలారా అని కోడళ్ళకు చెప్తుంది. కూతుళ్ళకు చెబుతాం మనం ఇలాంటి మాటలు. జాగ్రత్త, మీరు సంతోషంగా ఉండండి, నువ్వు నీ భర్త క్షేమంగా ఉండండి, సంతోషంగా ఉండండి, దేవుడు యెహోవా దేవుడు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ తోడుగా ఉండునుగాక అని ఆ మాటలు మనం కూతుళ్ళకు చెప్తాం. కానీ ఇక్కడ కోడళ్ళకు చెబుతుంది నయోమి. అంటే ఈ మాటలు వింటున్న అత్తలు ఖచ్చితంగా మీ మనసు నయోమిలాగా మార్చుకోమని తండ్రి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. అలా మార్చుకోకుండా కోడళ్ళని మీరు తక్కువ చేసి చూడడం ఒకవేళ చూస్తున్నారేమో ఒకసారి పరిశీలన చేసుకోండి. తండ్రి ఒక మాట మనతో మాట్లాడాడు అంటే ఖచ్చితంగా దాని అర్థం ఏదో ఎక్కడ ఏదో విషయంలో మనల్ని సరిచేస్తున్నాడని అర్థం. ఈ మాట చొప్పున నడుచుకోకుండా ఇలాంటి మనసు నయోమి స్టోరీ, రూతు స్టోరీ అక్కడ రాపించి పెట్టాడంటే ఖచ్చితంగా అత్తాకోడళ్ళు ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళ మధ్య గొడవలు వస్తాయి. అలా గొడవలు పడకూడదు, ఇదిగో ఇలా ఉండాలి అని తండ్రి ఉద్దేశించి రాపించి పెట్టిందే కదా.
లేకపోతే అత్త కోడళ్ళ గురించి రాయాల్సిన అవసరం ఏముంది తండ్రికి? లేదు. ప్రతి ఒక్కరు, ప్రతి అత్త నయోమిలా నడుచుకోవాలి, ప్రతి కోడలు రూతులా నడుచుకోవాలి అని తండ్రి ఉద్దేశించాడు కాబట్టే పరిశుద్ధ గ్రంథంలో రాపించి పెట్టాడు. అసలు ఎంత ప్రేమ చూపించారు ఇక్కడ అత్త కోడళ్ళ మధ్య, ఎంత ప్రేమ ఎక్కడైనా చూసామా? ఇలా అంత ఇంత కల్మషం లేని ప్రేమ ఎక్కడైనా చూసామా? లేదు. మీరు అత్తలుగా ఈ మాటలు వింటున్న మీరు నయోమి వలె మీ కోడళ్ళను కూడా ప్రేమించండి. ఎలా ప్రేమించమని చెప్తున్నాడు? ఆమె నా కుమార్తెలారా అంటుంది. నా కుమార్తెలారా అంటే నీ మనకు పుట్టిన కూతుళ్ళని ఎంతగా ప్రేమిస్తామో అంతే ప్రేమ కోడళ్ళ మీద కూడా చూపించండి. అలా చూపించకుండా, కోడలతో సమాధానంగా లేకుండా, ప్రేమగా లేకుండా కుటుంబంలో గొడవలు వచ్చాయని వెళ్ళి ప్రార్థనలో కూర్చుంటే ఖచ్చితంగా తండ్రి ప్రార్థన వినడు, ప్రార్థనకి జవాబు రాదు. ఎందుకంటే లోపం మనలో ఉంది. తండ్రి దగ్గర నుంచి మనం జవాబు పొందుకోలేకపోతున్నామంటే లోపం మనలో ఉంది. తండ్రి ఇలా నడుచుకోమంటున్నాడు, మనం నడుచుకోవట్లేదు. మళ్ళీ గొడవలు వస్తుంటే గొడవలు తీసేయమని తండ్రిని అడిగితే తీసేస్తాడా? అమ్మా అది తీసేయడం నాకెంతో పని కాదు, కానీ నీ మనసు మారాలి. నీ కోడలను కోడలుగా కాదు కూతుర్లా ప్రేమించు. నువ్వు ఎప్పుడైతే నీ మనసు మార్చుకుంటావో ఖచ్చితంగా నేను సమస్యలు తీసేస్తానని తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. ఇలా లేకుండా చాలామంది ఇప్పుడు రూతు ఎలా ఉంది, వీళ్ళు అసలు ఎంత వారు ఎలుగెత్తి ఏడవగా ఎలుగెత్తి ఏడ్చారంట. అసలు ఎక్కడైనా ఏడుతారండి? ఇప్పుడు అత్తిల్లు విడిచిపెట్టి అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటే ఎంత హ్యాపీగా వెళ్తాము, కోడళ్ళు ఎంత హ్యాపీగా వెళ్తాము. ముందు ముందే సర్ది పెట్టుకుంటాం చక్కగా, వాళ్ళకి ఫోన్లు చేసేసి అమ్మ ఇదిగో నేను వస్తున్నా, నాన్న నేను వస్తున్నాను అన్నీ సర్ది పెట్టుకుని ఎంత హుషారుగా వెళ్తాము. కానీ ఇక్కడ అసలు ఎంత ఏడ్చారు, ఎలుగెత్తి ఏడ్చారంటే ఎంత పెద్ద పెద్దగా అరిసి ఏడ్చినట్టే కదా ఎలుగెత్తి, అయ్యో అత్త అని అట్లా ఆ మాట అనొద్దు అని అసలు ఎంత ఎలుగెత్తి ఏడ్చి ఓర్పా ఏమో అత్తను ముద్దు పెట్టుకుంది, రూతు అయితే ఇక ఆమెను హత్తుకుంది, వాటేసుకుంది ఇక. అంటే అంత ప్రేమ కోడళ్ళు కూడా అత్తను ప్రేమించారు. అంటే ఈ మాటలు వింటున్న కోడళ్లతో కూడా తండ్రి చెప్తున్నాడు, అమ్మా మీ అత్తలను కూడా మీ అమ్మా నాన్నని ఎలాగైతే ప్రేమిస్తారో, ఎంత లోబడతారో, ఎంత తగ్గింపుతో ఉంటారో వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర కూడా అత్త మామల దగ్గర కూడా మీరు అలాగే ఉండండి. అలా లేకుండా వాళ్ళకి ఎదురు చెప్పి వాళ్ళ మాట వినకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీకు నచ్చినట్టు వాళ్ళ మాట లెక్క చేయకుండా ఉంటే ఖచ్చితంగా మీకు శోధన అనేది వచ్చింది అని ఇక్కడ తండ్రి చెప్తున్నాడు. తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. రూతును చూసి రూతు ఎలాగైతే అత్తను ప్రేమించిందో, ఎంత అసలు హత్తుకొని ఎలుగెత్తి ఏడ్చి అత్త అమ్మ నువ్వు నన్ను నా వెంబడి రావద్దని, నువ్వు నన్ను విడిచిపెట్టమని నన్ను అనొద్దు, బతిమాలుకోవద్దు అని కాళ్ళు పట్టుకుని ఉండిద్ది కదా. నువ్వు ఎంతైనా చెప్పు, ఎన్నైనా చెప్పు, నేను మాత్రం నిన్ను విడిచి వెళ్ళను. నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు, నువ్వు ఎక్కడ నివసిస్తావో అక్కడే నేను నివసిస్తాను. ఇప్పుడైతే ఈ కాలంలో చాలామంది అండి మ్యారేజ్ అయిన తర్వాత ఒకవేళ ఏదైనా సమస్య వల్ల ఏదైనా ప్రమాదంలోనూ భర్త చనిపోతే అత్తని అత్త మామలు వదిలిపెట్టేసి కోడళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం చాలా చూస్తున్నాం కదా మనం. ఇప్పుడు అన్యుల కంటే వాక్యం తెలియదు, మనకు తెలుసు. మనం ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా సరే వాక్యం ప్రకారమే మనం నడుచుకుంటేనే మన సమస్యలు అనేవి రావసలు రానివ్వడు తండ్రి. ఎందుకు రానివ్వడంటే నా మాట చొప్పున నా బిడ్డ నడుచుకుంటుంది కాబట్టి రానివ్వడు. మన చుట్టూ తండ్రి కాపుదల కంచె వేస్తాడు, ప్రమాదాలు రాకుండా ఆశీర్వదిస్తాడు, ఆశీర్వాదాన్ని పోనివ్వడు. ఇప్పుడు రూతు అత్తకు లోబడి అత్తను అంతగా ప్రేమించి, అత్త నన్ను అమ్మ వెళ్ళిపోమ్మని నన్ను చెప్పొద్దు, నన్ను బతిమాలుకోవద్దు, నువ్వెక్కడికి వెళ్తే నేను అక్కడికే వెళ్తాను, నువ్వు నీ జనులే నా జనులు, నీ దేవుడే నా దేవుడు, నువ్వెక్కడైతే మృతి పొందావు, నువ్వెక్కడ చచ్చిపోతావు అక్కడే నేను చచ్చిపోతాను, మరణము తప్ప మన ఇద్దరిని ఏది కూడా విడదీయొద్దు అని ఎంత ప్రేమించింది, అత్తకి ఎంత లోబడింది. మరి అంత లోబడిన రూతుని దేవుడు వదిలిపెట్టాడా? విడిచిపెట్టాడా? ఆశీర్వదించాడు, ఆశీర్వాదాలతో నింపాడు. అలా మన కుటుంబాలు ఆశీర్వాదం పొందుకోవాలి అంటే ఈ విషయంలో మీరు కరెక్ట్గా ఉంటున్నారా లేదా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, పరిశీలన చేసుకోండి. అంతే. ఒక మాట మనం వింటున్నాము, ఆ ప్రకారంగా మనం ఉండాలి. అబ్బా సిస్టర్ మీరు భలే అన్ని విషయాలు బాగానే చెప్తారు, కానీ ఉండాలంటే ఎంత కష్టమో తెలుసా? అందుకే మన సమస్యలు పోవట్లేదు, అందుకే మన ప్రార్థనకి జవాబు రావట్లేదు. అది కష్టమైన పనేం కాదు. ఇప్పుడు పెద్దవాళ్ళకు లోబడటం తప్పు కాదే. చిన్నవాళ్ళని వేరే ఎక్కడ ఎక్కడో పెరిగి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో నుంచి మన ఇంట్లోకి వచ్చిన ఆమెని జాగ్రత్తగా కూతురులాగా చూసుకోవడం అదేం పెద్ద ఇబ్బంది కాదే. అత్తా కోడళ్ళు సమాధానంగా లేకుండా విడిపోయిన కుటుంబాలు చాలా ఉన్నాయి. అత్తా కోడళ్ళు సమాధానంగా లేకుండా ఇంట్లో వాళ్ళని కోల్పోయిన కుటుంబాలు చాలా ఉన్నాయి. మా ఇంటి పక్కనే అక్క వాళ్ళు ఉంటారు, ఇద్దరూ చర్చికి వెళ్తారు, ఒకే చర్చికి వెళ్తారు, ఇద్దరు ఇద్దరూ బాప్తీసం తీసుకున్నారు, ఇద్దరు మళ్ళీ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తారు, ఇద్దరు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు, ఇద్దరు పక్కనోళ్ళకి వాక్యమే చెప్తారు, నోరు తెరిస్తే వాక్యమే చెప్తారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరికీ గొడవ, వాళ్ళ మధ్యలో వాళ్ళకే సమాధానం లేదు. దాని ప్రతిఫలం ఏమొచ్చిందంటే అత్త భర్తను పోగొట్టుకుంది, కోడలు భర్తను పోగొట్టుకుంది, ఇద్దరికీ భర్తలు లేరు ఇప్పుడు. మళ్ళీ ఇద్దరు విశ్వాసులు. ఎంత విశ్వాసం అంటే మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఇప్పటికి ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు థర్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు ఆ విశ్వాసంతోనే ఉన్నారు. ఇద్దరూ చర్చికి వెళ్తారు, ఇప్పటికి కూడా వెళ్తారు. కానీ ఇప్పటికి కూడా ఇద్దరి మధ్య సమాధానం లేదు. అంటే ఇక మన కుటుంబాలకి ఆశీర్వాదం ఎలా వచ్చిందండి? ఇక్కడ నయోమి కోడలని ఎంతకు ప్రేమించిందో రూతు కోడలు కూడా అతను అంతే ప్రేమించింది, అంతే లోబడింది. కాబట్టే దేవుడు ఆశీర్వదించాడు వారిద్దరిని. ఆ వంశంలో నుంచే, అక్కడి నుంచే యేసు ప్రభు వారు వస్తారు కదా. యేసుక్రీస్తు వారి వంశావళి అన్నప్పుడు ఖచ్చితంగా రూతు అనే పేరు ప్రస్తావన రాకుండా ఉండిద్దా? వచ్చింది ఖచ్చితంగా. వంశావళిలో వీళ్ళ పేరు చేర్చబడిందంటే ఇంత ప్రేమగా, ఇంత లోబడి, ఇంత హత్తుకొని ఉన్నారు కాబట్టి. కానీ ఇప్పుడున్న మన ఈ జనరేషన్లో భర్త చనిపోయాడు అంటే ఇక ఆ ఇల్లు వదిలిపెట్టేసి అత్త అమ్మా నాన్న దగ్గరకు వచ్చేస్తున్నారు. మరి అత్త పరిస్థితి ఏంటి? సరే, భర్త అత్త లేదు, మామ పరిస్థితి ఏంటి? వాళ్ళని చూ ఆయన చూసుకోవాల్సిన బాధ్యత కోడలుగా మనదే కదా. ఆ విషయంలో మీరు తప్పిపోతున్నారేమో, జాగ్రత్త. ఆశీర్వాదం మన కుటుంబంలో ఉండాలంటే ఇప్పుడు రూతు అత్తకు లోబడింది. అత్త ఏది చెప్తే అది చేస్తానంది. అత్తను ప్రేమించింది, మనస్ఫూర్తిగా లోబడింది. అత్త నన్ను మాత్రం విడిచిపోమని నన్ను అనొద్దమ్మా అని చెప్పనని అంత కాళ్ళు పట్టుకుని బతిలాడినట్టే కదా. బ్రతిమాలకు అసలు కాళ్ళు పట్టుకొని విడిచిపెట్టలేదు కదా. అంత లోబడిన రూతు ఆశీర్వదించబడిందా, శపించబడిందా? మీరు ఆలోచించండి. ఒక మాట తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో మనం సరిగ్గా ఉండాలో చెప్తున్నాడు. అత్తాకోడళ్ళు ఇంటి పక్కన అస్సలు ఎప్పుడూ గొడవలే. ఎంత కోపం అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎంత ద్వేషం అంటే, ఆమె పెన్షన్ డబ్బులు ఇస్తేనే కోడలు వండి పెట్టిద్దంట, ఆమె పెన్షన్ డబ్బులు ఇస్తేనే టీ పెట్టిద్దంట, టీ ఇచ్చిద్దంట, ఆమె పెన్షన్ డబ్బులు ఇస్తేనే ఇక వేరే వేరే అవసరతలు. అసలు తండ్రి ఎంత బాధపడతారండి. మనం చేసే పనులను బట్టి మనకి శాపాలు అనేవి వస్తాయమ్మా. ఒక్కసారి మీరు ఆలోచించండి. అత్త నేను ఎంత లోబడినా కూడా మా అత్త మనసు మారట్లేదు సిస్టర్, నన్ను హింసిస్తాను, అసలు ఎంత భయంకరమైన మాటలు మాట్లాడిద్ది అంటారేమో. మీరు లోబడి ఉండండి, రూతులాగా మీరు లోబడండి. ఖచ్చితంగా తండ్రి ఆమె మనసు మారుస్తాడు. మనసు మార్చగల శక్తి మన తండ్రికి ఉంది. మన ప్రవర్తనను బట్టే ఎదుటి వాళ్ళను తండ్రి మారుస్తాడు. అందుకే ఈ మాటలు వింటున్న మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ ఎప్పుడింతే చెప్పిద్దిలే, ప్రతి ప్రతి వాక్యంలో నువ్వు అట్టున్నావు నువ్వు మార్చుకో, నువ్వు ఎట్టున్నావు నువ్వు మార్చుకొని ఇదే చెప్తుంది అనుకుంటున్నారేమో. ప్రతి ఒక్కరు ఎవ్వరు మామూలుగా మనం రోజు ఏదో వాక్యం చదువుకొని ధ్యానించుకొని వెళ్ళిపోవడం కాదండి. ఆ ప్రకారంగా మన జీవితాలు మార్చుకోవాలని తండ్రి సంకల్పించాడు. ఇక తండ్రి ఇక గట్టిగా పట్టుకున్నాడంటే వదిలిపెట్టడు కదా తండ్రి. విడిచిపెడతాడా? సగంలో ఆపే తండ్రి మనల్ని ప్రతిరోజు హెచ్చ హెచ్చరిస్తున్నాడు, ప్రతి విషయంలో మనల్ని గద్దిస్తున్నాడు. తండ్రి రాకడ సమీపంలో ఉంది. మన జీవితాలు, మన జీవితంలో మార్పు రావాలి, మన మాటలో మార్పు రావాలి, మనం చూపించే ప్రేమ కల్మషం లేనిదిగా ఉండాలి. స్వార్థమైన ప్రేమలు ఉండొద్దు. నిస్వార్థమైన ప్రేమతో మనం ఉండాలి. అందరితో సమాధానంగా ఉండాలి. మన తండ్రికి ఇష్టంగా ఉంటేనే మనం ఎత్తబడతాము తండ్రితో పాటు. లేకపోతే మనం ఎన్ని ఉపవాసాలున్నా, ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని మీటింగ్స్కి వెళ్ళినా కూడా అసలు మీరెవరో కూడా నాకు తెలియదు అంటాడు తండ్రి. అయ్యా నేనయ్యా ఒక్కడ మీటింగ్ అంటే పలానా అంత దూరమైనా సరే నేనే ముందుంటానయ్యా. అమ్మా నువ్వు ఆ నువ్వు అటెండ్ అయింది నాకు చెప్పొద్దు, నీ జీవితం ఎలా ఉంది, నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత నువ్వు ఎలా ఉంటున్నావు అని తండ్రి అడిగితే మనం ఏ సమాధానం చెప్తామండి? చెప్పగలమా? మనం చేసిన క్రియలన్నీ కూడా ఆ రోజు తీర్పులో తండ్రి మనకు చూపిస్తాడంట. ఎంత అవమానకరంగా ఉండిద్ది అది.
అలా ఉండొద్దు. అసలు తీర్పులోకి మనం రాకుండా ఉండాలంటే మనం జాగ్రత్తగా నడుచుకుంటే సరిపోయిద్ది కదా. కాబట్టి మీ జీవితాలు అత్తా కోడళ్ళు ఎలా ఉన్నారు ఒక్కసారి మీరు పరిశీలన చేసుకొని మార్చుకోండి. మార్చుకుంటేనే మన ప్రవర్తన అంతా మార్చుకుంటేనే తండ్రి ఆశీర్వాదం మనలో మనకుండిద్ది. రూతుని ఆశీర్వదించాడు తండ్రి, విడిచిపెట్టలేదు, శపించలేదు. ఇప్పుడు ఒకవేళ నయోమి భర్తని పిల్లల్ని పోగొట్టుకున్నా కూడా రూతుని ఎంత ఆశీర్వదించాడు. పలానా రూతు అంటే పలానా ఆమె కోడలు, అక్కడ ఘనత ఆమెకి దక్కిందా? ఇక్కడ అంత ఆస్తిపరుడైన ఆయన్ని పెళ్లి చేసుకున్న బోయజుని అక్కడి నుంచి క్రీస్తు యేసుక్రీస్తు వంశావళి వచ్చింది. మీరు గమనించుకోండి, జాగ్రత్తగా పరిశీలన చేసుకొని ఒకవేళ ఇప్పటి వరకు అలా లేకపోతే క్షమాపణ అడిగి మీ జీవితాలు మార్చుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి వాక్యం ద్వారా మమ్మల్ని గద్దిస్తున్న దేవా, మమ్మల్ని సరిచేస్తున్న దేవా మీకే స్తోత్రం. ఈ మాటలు వింటున్న అత్తలు ఎవరైనా సరే నయోమి వలె వాళ్ళ హృదయాన్ని మార్చుకునేలా మీ కృప అనుగ్రహించండి. కఠినమైన హృదయాలు కరిగింప చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, మరి ఎవరైతే ఏ కోడళ్ళైతే ఈ మాటలు వింటున్నారు, మరి అమ్మా ఇదిగో నువ్వు లోబడట్లయితే రూతును చూడు ఒకసారి, ఎంత లోబడింది, ఎంత ప్రేమించింది, ఎంత హత్తుకుందో. ఆ విధంగా నీ జీవితం మార్చుకో, ఆ విధంగా నీ మనసు మార్చుకొని మీ అత్త మామలకి లోబడమని నా ప్రభ, ఇదిగో నా ఆశీర్వాదం మీ గృహంలో ఉంచుతానమ్మా అని మీరు మాతో చెప్తున్న దేవా, మాట్లాడుతున్న దేవా మీకే స్తోత్రం. నూతన హృదయాలు మాకివ్వండి, నూతన ఆలోచనలు ప్రభ మీరే మాకిచ్చి మీ మాటకు లోబడాలి అనే విశ్వాసాన్ని ప్రభ, అనే హృదయాన్ని మీరే ఇవ్వమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.